ఈ చివరి రోజుల్లో మనందరికీ చాలా ప్రాముఖ్యమైన అత్యవసరమైన వరం ఏంటి అని అంటే ఆత్మల వివేచన వరం. అన్ని వరాలు అవసరమే, కానీ మరి ఎక్కువగా మనకు అవసరమైంది ఆత్మల వివేచన. ఎందుకంటే ఎవరు మనల్ని మోసపరచకుండా జాగ్రత్తగా మనల్ని మనం కాపాడుకోవాలి అని అంటే మనకి ఈ వరం ఎంతో అవసరం. యేసుప్రభు వారిని శిష్యులు అడుగుతారు, నీ రాకడకు యుగ సమాప్తికి సూచనలు ఏంటి అని. ఆయన మొట్టమొదటిసారిగా నోరు తెరిచి జవాబు చెప్పింది ఏంటి అని అంటే, ఎవడును మిమ్మల్ని మోసపరచకుండా చూచుకొనుడి అని. ఇదే మాటను మరలా మత్తయి సువార్త 24:24లో కూడా చెప్తారు. అబద్ధపు క్రీస్తులు అబద్ధపు ప్రవక్తలు వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సైతం మోసపరచుటకై గొప్ప సూచక్రియలు మహత్కార్యాలు కనబరుస్తారు అని. కాబట్టి మనల్ని మనం కాపాడుకోవాలంటే వారందరి నుంచి మనకి ఈ వరము అత్యవసరం. ప్రార్థించి ప్రభు దగ్గర నుంచి పొందుకోవాల్సిందే. కరువులు, భూకంపాలు, యుద్ధాలు, శ్రమలు, ఆకాశంలోని శక్తులు కదిలించబడటం ఇవన్నీ జరుగుతాయి. కానీ అంతం ఎప్పుడొస్తుంది అని అంటే ఆయన చివరిగా చెప్పిన మాట ఏంటంటే, ఈ రాజ్య సువార్త సకల జనులకు సాక్షార్థమై లోకమందంతటా ప్రకటింపబడిన తర్వాత అంతం వస్తుంది అని. అంటే ప్రతి వంశంలో నుండి, ఆయా భాషలు మాట్లాడే వారిలో నుండి, ప్రతి ప్రజలో నుండి, ప్రతి జనంలో నుండి క్రీస్తు రక్తంతో కొనబడిన కడగబడిన ప్రజలు వచ్చి సంఘంలో చేరితే, అంటే అన్యజనుల ప్రవేశం పూర్తయితే అప్పుడు ఇశ్రాయేలీల కఠిన హృదయం తొలగిపోతుంది. అయితే అన్యజనుల ప్రవేశం సంఘంలోనికి పూర్తయిన నాడు ఆయన రాకడ ఉంటుందని లేఖనాల ఆధారంగా మనం తెలుసుకుంటున్నాం. ఇవన్నీ జరిగేటప్పటికీ మొదటివారు కడపటి వారై, కడపటి వారు మొదటి వారయ్యే అవకాశం ఉందని లేఖనాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ విశ్వాసులైన వారు జాగ్రత్తగా అబద్ధ క్రీస్తుల చేత, అబద్ధ ప్రవక్తల చేత మోసగించబడకుండా ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించి తెలుసుకున్నట్లు వాక్యంలో వేరుపారి ఆత్మల వివేచన అను వరాన్ని పొందుకుని అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే వాక్యం సెలవిస్తుంది, అంతం వరకు సహించువాడే రక్షించబడును అని. కొందరు అంటారు, ఎవరి గురించి మనం విమర్శించకూడదు అని. ఇది సాతాను కల్పించిన ఒక గొప్ప తంత్రం. కానీ విమర్శించినా విమర్శించకపోయినా మనమైతే ఖచ్చితంగా వివేచించాలి. వాక్యం చెప్తుంది ఏ ఆత్మ ఎటువంటిదో పరీక్షించమని, యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 1వ వచనంలో. కాబట్టి ఇలాంటి మాటలు మీరు వారిని అనకూడదు, వీరిని అనకూడదు అనే మాటలు పక్కన పెట్టి ఎవరి వారు వ్యక్తిగతంగా ప్రతి ఆత్మను వివేచించగలగాలి. ఏ ఆత్మ ఎటువంటిదో పరీక్షించాలి అని అంటే, ఒకటి వారి ఆత్మఫలాన్ని కనిపెట్టాలి. మనం ఫలిస్తే ఆత్మఫలం ఏంటో మనకు అర్థమవుతుంది. రెండు, సత్యం మనం ఎరిగి ఉంటే వారు సత్య సంబంధులైన వారో కారో గుర్తించవచ్చు. మూడు, దైవజ్ఞానంతో మనం నింపబడి ఉంటే మనం గుర్తించవచ్చు. నాలుగు, పరిశుద్ధాత్మ నడిపింపులో మనం ఉంటే ఆత్మల వివేచన వరానికి ఇవన్నీ తోడ్పడి మనల్ని మనం మోసపరచుకోకుండా, మనం మోసపోకుండా జాగ్రత్త పడవచ్చు.